ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీలో నిన్న ప్రధాని నరేంద్ర మోదీ గారితో పాటు ఈ రోజు వరకు కూడా వరుస పెట్టి చాలామంది కేంద్ర మంత్రులను కలిశారు. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి చాలా డిమాండ్స్ని, హక్కులను కూడా వాళ్ళ ముందు ఉంచారు. మనం ఇప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది, ఢిల్లీలో చంద్రబాబు నాయుడు గారు ఎవరిని అపాయింట్మెంట్ అడిగితే వాళ్ళ అపాయింట్మెంట్ ఇచ్చే పరిస్థితి. కారణం కేంద్ర ప్రభుత్వంలో కీలకం కాబట్టి. సో అపాయింట్మెంట్ ఇచ్చేంతవరకు ఆగిపోతుందా, లేకపోతే తాను అడుగుతున్నటువంటి వాటిని నెరవేర్చే ప్రాక్టికల్ స్టెప్ కూడా కేంద్రం తీసుకొని ఏపీకి నిధుల మంజూరు ఉంటుందా అన్నది డెఫినెట్లీ మనం ఎదురు చూడాల్సినటువంటి అంశమే. చంద్రబాబు నాయుడు గారు నిన్న ప్రధాని దగ్గర నుండి ఈ రోజు వరకు కనుక వరుసగా కేంద్ర మంత్రుల్ని కలిసే క్రమంలో అందరి ముందు పెట్టిన ప్రధాన డిమాండ్లు మళ్ళీ ఆ ఏపీకి బుందేల్ఖండ్ తరహా ప్యాకేజీ కావాలి అని, దుగరాజపట్నం లాంటి ఓడరేవులు పూర్తి చేయాలి అని, పోలవరానికి అని, వీటన్నిటికంటే ముందు అన్నింటికంటే ప్రధానంగా అమరావతికి సంబంధించి ప్రత్యేక నిధులు కావాలి అని చెప్పి, అమరావతి డెవలప్మెంట్కి ప్రత్యేక నిధులు కావాలి అని తెలుగుదేశం పార్టీ చాలా కీలకం కేంద్రంలో. ఈ క్రమంలో చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడు ఢిల్లీలో ఇది పరీక్షా సమయం. ఇప్పుడు ఆయన పరీక్ష రాస్తున్నారు. నిన్న ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీలో పరీక్ష రాశారు. కారణం ఏంటి? త్వరలో కేంద్రం ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ మేడం గారు బడ్జెట్ ప్రవేశపెట్టబోతూ ఉన్నారు. సో ఆ బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ ఏమేం సాధించబోతూ ఉంది, చంద్రబాబు నాయుడు గారు వేటిని వేటిని సాధించబోతున్నారు అన్నది నిన్న ఈరోజు ఢిల్లీలో రాసిన పరీక్ష ఫలితాలు అప్పుడు బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు రాబోతూ ఉన్నాయి. ఈయన ఇప్పుడు రాసిన పరీక్ష ఎంత ఎఫెక్టివ్గా ఉంది, దాని రిజల్ట్ ఎలా ఉండబోతున్నాయి అని. ఎందుకంటే బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు ఇవ్వకుండా ఇంకేం చేయడానికి ఉండదు, బడ్జెట్లో ఏమేమి సాధించుకోగలుగుతారు అని. సో చాలా చాలా ఇంట్రెస్టింగ్. ఒకవైపు రాజకీయంగా చాలా కీలకం బాబు గారు, తన అవసరం చాలా ఉంది కేంద్రానికి, మరి దాన్ని రాజకీయంగానే వాడుకునేస్తారా లేకపోతే ఆంధ్రప్రదేశ్ ప్రజల ప్రయోజనాల కోణంలో సాధించుకోగలుగుతారనేది కీలకం కదా. సో మొత్తం మీద నిన్న ఈరోజు సీఎం గారి పర్యటన ముగిశాక నేరుగా హైదరాబాద్ వెళ్తూ ఉన్నారు. అక్కడ హైదరాబాద్లో కార్యకర్తలను కలుస్తున్నారు. ఆ తర్వాత రేపు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో సమావేశం ఉంది. ఆ తర్వాత తెలంగాణ తెలుగుదేశం అక్కడ ఉన్న ప్రముఖులు కూడా కొందరు బాబు గారిని సన్మానించే కార్యక్రమం కూడా ఏదో ఉంది ఏపీ సీఎం గారిని. ఆ తర్వాత మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి వస్తారేమో. మొత్తం మీద అయితే 2 రోజుల ఢిల్లీ పరీక్షలో ఎన్ని మార్కులు సాధించబోతున్నారు అనేది గౌరవనీయులైన ఆర్థిక శాఖ మంత్రి గారు ప్రవేశపెట్టే బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి ఏమేమి కేటాయిస్తారు అనే దాని మీద ఆధారపడి ఉంది.